అందరూ కూడా ఆర్యవర్ధన్ ఇంటి వైపు వెళ్తూ ఉంటే, ఎరా వీళ్ళంతా ఇట్లా పోతున్నారేంటి, ఏంటో, బాగా తినాలి, ఈ వాకింగులు చేయాలి, మరి ఊరు మీది సొమ్మంతా తింటే మరి ఇలాగే ఉంటుంది కదా. ఎరా కోటి ఏమంటున్నావా, ఏమంటున్నావురా? నిజాలు సారు, నిజాలు మాట్లాడుతున్నాను. అసలేంట్రా ఈ వర్ధన్ ఇంట్లోకి ప్రజలంతా అట్లా పోతున్నారేంటి, ఎందుకు పోతున్నారు? ఒక పని పట్టాలరా అని విధంగా అంటూ ఉంటే వెంటనే అందరూ కూడా ఆర్యవర్ధన్ ఇంటికి వెళ్తారు. అత్తమ్మ భోజనాలు నేను చేశాను అత్తమ్మ, మీరు అక్కర్లేదులే, చెరో పని చేసుకోవాలి కదా అను. అయ్యో పర్లేదత్తమ్మ, అంతలో మీరేం చేసుకోకండి, గుత్తి వంకాయ బెండకాయ పొలంలో పండించినవి తీసుకొని వచ్చాము, ఇదిగో నాటుకోడి నేను పట్టుకొని వచ్చాను, ఇంకా నేను మాత్రం సోరకాయ పప్పు సూపర్గా చేసుకొని తీసుకొని వచ్చాను, ఇవి తినండి అని అంటూ ఉంటే, అయ్యో పర్లేదులేండి, మీకింత శ్రమ ఎందుకు అని ఆర్యవర్ధన్ అంటూ ఉంటే, అసలే పని చేసి చేసి ఉన్నాము, అలా ప్రజలు ఎంతో ప్రేమగా తీసుకొని వచ్చి ఇస్తుంటే కాదనకూడదు కదా, ఇవ్వండి అని విధంగా అనగానే వెంటనే ఆ బాక్సులన్నింటినీ కూడా అక్కడ పెట్టేస్తూ ఉంటారు. హా ఆర్యవర్ధన్ సార్ చెప్పడం మర్చిపోయాను, మీరు కూరగాయలకు మాత్రం కొట్టుకు వెళ్ళాల్సిన అవసరం లేదు, పొలంలో పండించినవి నేరుగా మీ ఇంటికే వస్తాయి అని విధంగా చెప్పేసి అలా వెళ్తూ ఉంటే, ఎరా వాళ్ళు నన్ను చూసారా? అప్పుడు కోటి వెంటనే చూడలేదులేండి, వెళ్ళిపోతున్నారు, మిమ్మల్ని చూసినా పట్టించుకోరు అని అంటూ ఉంటే ప్రజలందరూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ముందు ఈ ఆర్యవర్ధన్ ఇంటికి ఎవ్వరూ రాకుండా చేయాలి, లేదంటే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందిరా అని విధంగా అంటూ ఉంటే, మరోవైపు మీరా మాన్సి అందరు కలిసి భోజనం చేస్తూ ఉంటే, హా పల్లెటూరోళ్ళు ఎలా చేస్తారో అనుకున్నా, కాస్తో కూస్తో బాగానే చేస్తారులే అని అంటూ ఉంటే, మీరా వాళ్ళు ఈ పూట చేసుకుని ఈ పూట తినేవాళ్ళు, అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఇలా మాట్లాడటం సరికాదు, నీకు ఆకలి విలువ తెలిసినప్పుడు ఇవ్వమని అడిగావు, కానీ ఇప్పుడు అన్నం నీ చేతిలో ఉండగానే అలా మాట్లాడటం తప్పు కదా. అయినా ఇకపైన కష్టపడే మీరు కూడా తినాలి, అందరూ కూడా అలాగే పని చేసే తినాలి అని అనగానే మాన్సి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి సార్ ఇలా అడ్డంగా నిల్చున్నారేంటి, దిగండి దిగండి, బస్సు ఆగినప్పుడు పోయి ఆ బస్ని నెడితేనే బస్సు మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అప్పటిదాకా స్టార్ట్ అవ్వదు. ఏంటి బస్సు దిగాలా అని అంటూ వెంటనే బస్సు అందరూ కూడా దిగుతారు. ఏంటి బాబు అట్లా చూస్తున్నావు, ఈ బస్ని నెట్టు. What, ఎన్నిసార్లు నెట్టాలి, ఎన్నిసార్లా, ఆ బస్సు స్టార్ట్ అయ్యేంత వరకు నెట్టాలి అని అంటూ ఉంటే, ఏంటి నేను నెట్టడమా, నేను నెట్టను. ఏంటి అయోధ్యపురం ఇక్కడో ఎక్కడో లేదు, చాలా దూరం, ఇక్కడికి పైగా ఏమి కూడా రావు, Non sense. సరే అతనితో మనకెందుకు, మీరు త్వరగా నెట్టండి అని అనగానే అంతలో బస్సు స్టార్ట్ అవుతుంది. అందరు కూడా వెళ్ళి బస్సు ఎక్కుతారు. ఏంటి బాబు అలా చూస్తున్నావు, త్వరగా వెళ్ళి ఎక్కుతూరా, త్వరగా వెళ్ళాలి అయోధ్యపురానికి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. What ever, నేను రాను. నువ్వు ఇందాకేమన్నావు? హ్మ్, బండి నెట్టకపోతే ఇక్కడ నుండి అయోధ్యపురంలో అడుగు పెట్టలేని అన్నావు కదా. నేను అయోధ్యపురంలో ఎలా అడుగు పెట్టాలో నాకు బాగా తెలుసు. ఎవరినైనా సరే నేను లిఫ్ట్ అడిగి వస్తాను, ఇక్కడికి ఏవి రావు బాబు, నేను చెప్పేది విను. నువ్వెంత చెప్పినా నేను వినను. సరే కండక్టర్ పోనివ్వు అని అనగానే వెంటనే అక్కడి నుండి బస్ వెళ్తూ ఉంటే హ్మ్, ఏముంది, గూగుల్ మ్యాప్ ఉంది కదా, అయోధ్యపురం ఎటుందో ఆ మ్యాపే నాకు దారి చూపిస్తుంది అని అంటూ వెంటనే ఫోన్ చూడగానే ఫోన్లో సిగ్నల్ కనిపించదు. ఛ, ఇప్పుడు ఎలా బస్సు పోయింది అనే విధంగా అనుకుంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు కోపంగా. మరోవైపు మాత్రం అను ఆర్య దగ్గరకు వచ్చి ఇదిగోండి సార్ అని అంటూ మంచినీళ్ళను ఇవ్వగానే ఇంకేమైనా తేవాలా, వద్దను చాలు అని అంటూ ఆ మంచినీళ్ళను తాగుతూ ఉంటారు. సార్ అసలు వాళ్ళు మారుతారంటారా సార్, నాకెందుకో అనుమానంగా ఉంది. లేదను, మారాలి, మారాలనే కదా ఇక్కడి వరకు వచ్చాము, మారుతారన్న నాకు నమ్మకం ఉంది. హ్మ్, అవునా సార్, సరే సార్, నాకు కూడా నిద్రొస్తుంది, ఇక నేను పోయి పడుకుంటాను. అయినా ఇంట్లో పడుకోవచ్చు కదా, ఈ చల్లటి గాలి ఉంది కదా అను. ఎందుకులే నాకు పడుకోవాలని అనిపించట్లేదు, ఇక్కడే పడుకుంటాను. అయినా కాసేపు కబుర్లు చెప్పొచ్చు కదా, అప్పుడే వెళ్తానని అంటున్నావేంటి? లేదు సార్ నాకు నిద్ర వస్తుంది, వెళ్తాను. అబ్బా అను అని అంటూ అను చేయి లాగగానే వెంటనే క్రింద పడిపోగానే అను లూజ్ అయినట్టుంది, టైట్ చేస్తానులే మంచాన్ని అని అంటూ ఉంటే "హ్మ్, అవునా, సరేలే నేను వెళ్తాను సార్ అని అంటూ వెళ్తూ ఉండగా అంతలో మంచానికి తి- చీర తగులుతుంది. ఆర్య మాత్రం ఆ మంచాన్ని టైట్ చేస్తూ ఉంటే సార్ వదలండి సార్, చూస్తే బాగోదు, వాళ్ళు వీళ్ళు వస్తూ వెళ్తున్నారు కదా, ఏంటను టైట్ చేస్తే ఏముంది, టైట్ చేయనివ్వు. సార్ మీకు ఎలా చెప్పాలి సార్, అలా నా చీరను పట్టుకుంటే ఎలా చెప్పండి? ఓ అవునా, ఏం కాదులే, మా శ్రీమతి గారిదే కదా నేను చీరను పట్టుకుంది. అది కాదు సార్. అప్పుడు అను వెంటనే వెనుతిరిగి చూడగానే అయ్యో మంచానికి తగిలిందా అనే విధంగా అంటూ అలా బుసిబుసిగా నవ్వుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం అబ్బబ్బబ్బా ఈ సిగ్నల్ ఏమో రావట్లేదు, అసలు అజయ్ నిన్న రాత్రే బయలుదేరాడు, ఇంకా రాకపోవడం ఏంటి? హ్మ్, అక్కడ ఆ పైకి ఎక్కితే ఎలాగైనా ఫోన్కి సిగ్నల్ వస్తుంది కదా అని అనుకుంటూ వెంటనే అలా పైకి ఎక్కబోతూ ఉంటే అంతలో నీరజ్ చూసి మీరా మీరా ఏం చేస్తున్నావు, ఆగు, ఏంటి మీకు అన్నీ చెప్పి చేయాలా, ఆ పైకి ఎక్కితే సిగ్నల్ వస్తుంది, ఆ పైకి నువ్వు ఎక్కలేవు, క్రింద పడతావు, నేను చెప్పేదిను.
నేనేం క్రింద పడనులే, నాకు బాగా తెలుసు అని అంటూ వెంటనే అక్కడి నుండి ఇక నీరజ్ నువ్వు చెప్తే వినో అని అంటూ వెళ్ళిపోతూ ఉంటే వెంటనే మీరా కష్టపడి అలా పైకెక్కగానే అబ్బబ్బబ్బా సిగ్నల్ వచ్చేసింది, వెంటనే అజయ్కి ఫోన్ చేయాలి అని అంటూ వెంటనే అజయ్కి ఫోన్ చేయబోతూ ఉంటుంది మీరా. ఇక మరోవైపు మాత్రం అబ్బా ఇంట్లో అన్ని పనులు కూడా నాకే చెప్తున్నారు అని అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉండగా ఒక్కసారిగా తగులుతుంది. ఇదేంటి అడ్డంగా ఇక్కడ పెట్టారు, ఎక్కడ పెట్టాలో తెలియదా వీళ్ళకు అని అంటూ వెంటనే తీసి పక్కకు పెడుతూ ఉంటే ఒక్కసారిగా మీరా క్రింద పడిపోతూ ఉంటుంది. మీరా క్రింద పడగానే మాన్సి షాక్ అయిపోతుంది. ఏమైంది మీరా, నువ్వు దాన్ని తీసి పక్కకు పెట్టడం వల్ల నేను క్రింద పడ్డాను అని కోపంగా అనగానే అయ్యో సారీ మీరా, చూడడమేనా లేపేది లేదా అని అనగానే వెంటనే చెయ్యి పట్టుకొని లేపుతూ ఉంటుంది. అంతలో అను వచ్చి మీరా మ్యామ్ మీకేం కాలేదు కదా? నాకేం కాలేదు, అయినా మీరు అదెందుకు ఎక్కారు? ఏముంది ఈ సిగ్నల్ రావట్లేదని అదిగో అది పైకెక్కాను, అంతలోనే మాన్సి వచ్చి చెడగొట్టింది. అజయ్ నిన్ననగా బయలుదేరిన వ్యక్తి ఇంకా రాకపోవడం ఏంటా అని సిగ్నల్ కోసం పాకులాడాను. ఈ పాటికి అక్కడ ఉండేదుంటే బ్రేక్ఫాస్ట్ జ్యూస్ అన్నీ వచ్చేవి, మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఎందుకు మీరు అలా మా ఈ విలేజ్లో ఏసి పడేశాక ఇలా ఉండక ఎలా ఉంటుంది అని అంటూ ఉంటే మరోవైపు మాత్రం చ అబ్బా ఈ అయోధ్యపురం ఎక్కడ ఉందో ఏంటో అని ఏంటో అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడ కూడా సిగ్నల్ రావట్లేదేంటి? ఇదిగో బాబు అయోధ్యపురానికి ఎటు వెళ్ళాలి? ఓ నేను చెప్తాను బాబు, మీరేం టెన్షన్ పడకండి, నేను ఉన్నది చెప్పడానికే కదా. అదిగదిగో స్ట్రేట్గా పోండి, లెఫ్ట్ సైడ్ తీసుకోండి, తర్వాత బోరు బావి వస్తుంది, అటు నుండి రెండో గల్లి కాకుండా మూడో గల్లి వైపు నడుచుకుంటూ పోండి, ఆ తర్వాత స్ట్రెయిట్ రోడ్ వస్తుంది, ఆ స్ట్రెయిట్ రోడ్ నుండి సందు తీసుకొని ఆ తర్వాత ఒక గల్లి కాకుండా మొదటగా వచ్చే గల్లీని మర్చిపోయి రెండో గల్లీగా అటుగా మీరు అడుగులేస్తూ వెళ్ళండి. ఆపండి ఆపండి, మీరు వెళ్ళండి, నేను వెళ్తానులే అని అనగానే వెంటనే అజయ్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు కోపంగా.